ప్రభుత్వ భూమిని అక్రమార్కులు బోరు చేశారు. విదేశాల్లో ఉన్నవారు అనర్హులకు ఈ భూములు కట్టబెట్టారు. 2014లో 600 ఎకరాల భూమి అన్యాక్రాంతమైందంటే ఆనాటి అధికారుల అవినీతి ఏ రేంజ్ లో ఉందో ఇక్కడే అర్థమవుతుంది. ఉదయగిరిలో ఓ లారీని పట్టుకుంటే అసలు విషయం బయటకు వచ్చింది. తవ్వే కొద్దీ అవినీతి అక్రమాలు బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా ఉదయగిరి మండల రెవెన్యూలో గతంలో జరిగిన అవినీతి అక్రమాలు అంతా ఇంతా కాదని చెప్పుకోవచ్చు. అప్పట్లో జరిగిన అవినీతి తాజాగా ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తున్న సంఘటనలు చూడొచ్చు. వివరాల్లోకి వెళ్తే 2014 సంవత్సరంలో మండలంలోని పలుచోట్ల ప్రభుత్వ భూములను సంబంధిత అధికారులు భారీ ఎత్తున ముడుపులు చెల్లించుకుని ఒకే కుటుంబంలో 5 మందికి నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించి ప్రభుత్వ రెవెన్యూ భూములు కట్టబెట్టడం తాజాగా వెలుగు చూస్తోంది. మండలంలోని ఉదయగిరి, కొండాయపాలెం పంచాయతీలలో సుమారు 600 ఎకరాలు అర్హత లేని వారికి కట్టబెట్టి భారీ ఎత్తున ముడుపులు చెల్లించుకున్నట్లు ఉదయగిరిలో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. తాజాగా 956-1, 957-3, 958-2, 957-2, 958-3 సర్వే నంబర్లో గల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని ఒకే కుటుంబానికి చెందిన వారికి రిజిస్ట్రేషన్ చేయటం అంతు చిక్కని వైనంగా మారింది. అసలు విషయం ఏంటంటే ఈ భూములకు సంబంధించిన వారందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులకు గాను విదేశాలలో ఉన్నవారని అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో మంగళవారం కొంతమంది కూలీలు పైన తెలిపిన సర్వే నంబర్ల భూములలో జామాయిల్ చెట్లను నరికి లోడ్ చేసే క్రమంలో సంబంధిత అధికారులు ఒక లారీ, ఆటోలు పోలీస్ స్టేషన్కు తరలించడంతో అసలు విషయం వెలుగు చూసింది. ఇదే కోవలో సీతారామపురం వెళ్ళు మార్గంలో కొన్ని వందల ఎకరాలు నకిలీ పాసు పుస్తకాలతో రిజిస్ట్రేషన్లు అయినట్లు సమాచారం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి భూ కబ్జాదారుల ఆట కట్టించే దిశగా అడుగులు వేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.